దానియేలు గ్రంథం 2వ అధ్యాయంలో ఏమంటున్నాడంటే మర్మాలను బయలుపరిచే గొప్ప దేవుడు ఎక్కడున్నాడంట? దానియేలు గ్రంథము 2వ అధ్యాయంలో. అయితే మర్మములను బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందున్నాడు. అంత్య దినములయందు కలగబోవు వాటిని ఆయన రాజగు నెబుకద్నెజరుకు తెలియజేశాను. హల్లెలూయా. వారికి తెలియజేస్తాడు, మర్మాన్ని బయలుపరుస్తాడు. కానీ ఆ మర్మం యొక్క విషయాలను మాత్రం దేవుని బిడ్డ అయినటువంటి నీకే ఇస్తాడు. హల్లెలూయా. దేవుని బిడ్డ అయినటువంటి నీకే ఇస్తాడు. నిజం. ఆస్తులు బాగా సంపాదిస్తారండి. BMWలో కారులో తిరుగుతాడు. నేను డీజీపీ పేర్వారం రాములని వారి ఇంట్లోకి నేను వెళ్ళాను. తను తన భార్య ఇద్దరు నాస్తా చేస్తారు. ఏం చేస్తారు తెలుసా? ఒక జొన్న రొట్టెను దించుకొని మామిడికాయ తొక్కని ఇట్లా పెట్టుకొని తింటులండి. ఎంత ఆస్తి సంపాదించినా ఏమంటున్నా అంటే మర్మాలను దేవుడు ఇస్తాడు. వాటిని బయలుపరిచేటువంటి జ్ఞానం ఎవరికి ఇస్తాడు? దేవుని బిడ్డలకి ఇస్తాడు. ఇప్పుడు ఐథియోపియా నపుంసకుడు, ఒక నపుంసకుడు యెషయా గ్రంథాన్ని చదువుకుంటూ ఆ మార్గం గుండా వెళ్తుండంటే దేవుడు ఫిలిప్పును ఆ మార్గము గుండా నడిపించాడంట. ఫిలిప్పును ఎందుకు ఆత్మలో నడిపించాడు? ఎందుకంటే యెషయా గ్రంథాన్ని చదువుతున్నటువంటి ఆ యొక్క కందాంకే నపుంసకుడు, ఆర్థిక శాఖ మంత్రికి యెషయా గ్రంథం అర్థం కావట్లేదు. ఇది నా గురించే చెప్పబడిందా అంటే నీ గురించి కాదు, అది దేవుని కుమారుడైన యేసుక్రీస్తు యొక్క సువార్త. ఆయనకు స్వరూపమైనను సొగసైనను లేదు. ఆయన నీ కొరకు కొట్టబడి ఉన్నాడు, నీ కొరకు పరలోకం నుండి భూలోకానికి వచ్చి ఉన్నాడు. ఆయన నామంలో నేను రక్షణ అని చెప్పేసి అన్నప్పుడు మరి నేను ఏం చేయాలంటే నువ్వు ఆయన నామాన్ని బట్టి బాప్టిజం పొంది, ఇక్కడ నీళ్ళలోనే అని చెప్పేసి బాప్టిజం ఇచ్చి మరలా తనను చూడలేదండి. ఎందుకు అంటే దేవుని బిడ్డలారా, వారికి ధనం ఇవ్వచ్చు, వారికి ఆస్తి ఇవ్వచ్చు, వారికి అందం ఇవ్వచ్చు, సమస్తము ఈ లోక సంబంధమైనటువంటి సమస్తము ఇవ్వచ్చు. కానీ మర్మాన్ని బయలుపరిచే శక్తి దేవుడు నీకు మాత్రమే ఇస్తాడు. హల్లెలూయా. దేవుడు ఎక్కడున్నాడు? ఆ మర్మాలను బయలుపరిచే దేవుడు పరలోకములో ఉన్నాడు. కాబట్టి ఆ పరలోకమందున్న దేవుడికి నువ్వు ప్రార్థన చేసే బిడ్డగానే ఉంటే మర్మాన్ని బయలుపరిచే దేవుడు శక్తి నీకు ఇస్తాడు. నువ్వు